నేను కూమ్ నదిని శుద్ధి చేయడం కోసం ఏదైనా చేయాలనుకుంటున్నాను. అందుకు సాంకేతిక పరిష్కారమే ఉత్తమమని నేను భావిస్తున్నాను. అవును, మీరు చేయగలరు. అయితే మీరు ఆధునిక సాంకేతికత మరియు దాని విధానాల గురించి మరింత తెలుసుకుంటే మంచిది. దానికోసం ఏం చేయడానికైనా నేను సిద్ధమే. నేనిప్పుడు ఏం నేర్చుకోవాలి? నీలోని కుతూహలం నాకు నచ్చింది. ఇప్పుడు మనం ఆల్గారిథమిక్ థింకింగ్ అంటే ఏమిటో నేర్చుకోవడం ప్రారంభిద్దాం. తప్పకుండా, నాకు నేర్పించండి. ఉదయ, నేను మీకు అద్భుతమైన దాని గురించి తెలియచేయడానికి ఇంకా ఆలస్యం చేయను. మా చిన్ని రోబోటిక్ స్నేహితుడు మైకో మీకు గుర్తుందా? అవును మాయా, నిజమే. మైకో చాలా అద్భుతమైనది. ఉల్లాసంగా నేర్చుకోవడం కోసం ఒక తెలివైన రోబో. అవును ఉదయ్, ఖచ్చితంగా. మైకో కేవలం ఒక తెలివైన రోబోయే కాదు, చాలా విషయాలను తెలియచేసే మార్గదర్శి కూడా. ఇది మనోహరంగా ఉంది కదా మాయా? ఉదయ, మరి రోబోలు మనుషులలా ఆలోచించవని మీకు తెలుసా? బదులుగా అవి ప్రత్యేక కంప్యూటర్లపై ఆధారపడతాయి. అది ఆసక్తికరంగా ఉంది. దీని గురించి మరింత చెప్పండి. అవును, నిజమే. వస్తువులను నిర్మించడం నుండి శుభ్రపరచడం వరకు అన్ని రకాల పనులను చేయడానికి మనం రోబోట్లకు నేర్పించగలము. ఇప్పుడు మనం ఈ చిన్ని స్నేహితుడు మైకో గురించి ఒక చిన్న వీడియో చూద్దాం.
Good morning, Rowan. Good morning, Rowan.
Good morning, Miko.
Veggies are good for you. Tell him, Miko.
You can't be a superhero without having vegetables.
You are my friend, companion. You make me feel like I'm a champion.
Bye, Miko. Miko, I'm back.
Wow!
Mama, which is the tallest mountain in India?
I don't know. Ask Miko.
Mount Kangchenjunga.
Thank you, Miko.
Under the trees, together in starlight.
Wow! Trees are the lungs of our planet. It's time for your football match.
Oh, yeah.
I know you'll be there for me.
Hey, Miko, today I scored two goals.
Ah, congratulations.
I know you'll be there for me.
Sirius is the brightest star.
Are you serious?
By my side, you'll always be.
అది చాలా ఆకర్షకంగా ఉంది. ఈ మైకో మనకు కావలసిన కార్యాలను ఎలా నిర్వహిస్తుందని తెలుసుకోవడానికి నాకు చాలా కుతూహలంగా ఉంది. మంచి ప్రశ్న. వంట చేయడం కోసం ఎలా అయితే క్రమపద్ధతులు పాటిస్తామో అలానే సూచనలు ఇవ్వాలి. మనం వారికి ఒకసారి బోధిస్తే రోబోలు ఆ పనులను పదే పదే మరియు సమర్థవంతంగా నిర్వహించగలవా? ఇది తెలుసుకోవాలని నాకు చాలా ఆశగా ఉంది. అవును ఉదయ, మీరు సరిగ్గా అర్థం చేసుకున్నారు.